సెలబ్రిటీలు అంటే ప్రతి ఒక్కరికి అభిమానం ఉంటుంది. నిజానికి వాళ్ళని మనం కలవలేం, కలిసి కూర్చుని మాట్లాడలేం, కనీసం ఒక రోజు కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయం. కానీ వాళ్ళంటే ఎంతో అభిమానం పెరిగిపోతుంది. మరి అదే ఫ్యాన్స్ అంటే. ఇక తాజాగా బుల్లితెరలో మరొక విషాదం చోటు చేసుకుంది. బుల్లితెర సీరియల్ హీరోయిన్ అయిన లక్ష్మీ ప్రియ అలియాస్ అలియాస్ నిఖిత మరణించారు. అయితే ఈమె పైనుంచి దాదాపుగా టెర్రస్ పైనుంచి కింద పడిపోవడంతో ఈమె మరణం వెనుకాల చాలా అనుమానాస్పద సంఘటనలు చోటు చేసుకున్నాయి అంటూ పోలీసులు పేర్కొన్నారు. అయితే ఒరిస్సాలో ప్రముఖ హీరోయిన్ అలాగే సీరియల్ నటి కూడా. ఇక నిజానికి చెప్పాలి అంటే ఈ అమ్మాయి త్వరలోనే తెలుగులోకి అలాగే హిందీలోకి కూడా అడుగు పెట్టబోతోంది అన్న వార్తలు కూడా అప్పట్లో వచ్చాయి. ఒరిస్సా నుంచి బాలీవుడ్కి సంబంధించిన సీరియల్స్లో ట్రై చేసుకుంటున్న నిఖిత నిఖిత తను బాలీవుడ్లోకి వచ్చింది అంటే ఇక ఆ తర్వాత తను కనీసం హిందీ డబ్బుడ్ సీరియల్స్లో అయినా తెలుగు వాళ్ళకి పరిచయం అవ్వచ్చు కదా అనుకుని ఆ రకంగా తను తన కెరియర్ని ప్లాన్ చేసుకుంది. అయితే నిఖితకి పెళ్ళైంది, ఒక ఆరు నెలల బాబు కూడా ఉన్నాడు. అయినా కూడా తనది చాలా హ్యాపీ లైఫ్ అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అయితే ఒకానొక సమయంలో తన భర్త ఊరికి వెళ్ళిన సమయంలో తనకి ఒక్కతే ఉండటం కొద్దిగా భయం వేసి తన పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటికి వెళ్ళి సాధారణంగా తను ఫోన్ మాట్లాడుతూ పైకి టెర్రస్ పైకి వెళ్ళి అక్కడ ఉంటున్న సమయంలో పెద్దగా శబ్దం రావడం, తిరిగి వచ్చి చూస్తే పైనుంచి కింద పడిపోయి ఉన్న నిఖిత కనపడడం జరిగింది. అయితే నిజానికి అక్కడ వాళ్ళు చెప్తున్న విషయం ప్రకారం, అంటే నిఖిత తల్లిదండ్రులు చెప్తున్న విషయం ప్రకారం ని నిఖితకి ఎటువంటి కుటుంబ సమస్యలు లేవని, అయితే ఇది చాలా యాదృచ్ఛికంగా జరిగే ఉంటుందని వాళ్ళు పేర్కొన్నారు. అంతేకాకుండా టెర్రస్ పైనుంచి కింద పడిన ఆమెకు కేవలం తల మీద తప్ప ఇక మిగతా చోట ఎక్కడా కూడా బలమైన గాయాలు తగలలేదు. తద్వారా పోలీసులకి ఇది సహజ మరణం అయినప్పటికీ కూడా కొద్దిపాటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏమని అంటే నిఖితకి తన భర్తకి అన్యోన్యమైన దాంపత్యం ఉందా? ఒకవేళ లేకపోతే కారణం ఏంటి? ఒకవేళ ఉంటే అసలు ఆ సమయంలో పైకి వెళ్లాల్సిన అవసరం ఏంటి? తను పైకి వెళ్లే ముందు ఆ తర్వాత అక్కడ జరిగిన సంఘటనలు ఏంటి అనే విషయంపై పోలీసులు ఇంకా తీవ్ర లోతైన విచారణలో ఉన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో.